అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం 7:30 నుంచి కృష్ణా జిల్లా కలెక్టర్ గారు డికే బాలాజీ గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు, నేను, అధికారులు అందరం కూడా కలిసి ఇక్కడున్న స్కూళ్ళన్నీ కూడా పర్యవేక్షిస్తున్నాం.
మేడం
అదేవిధంగా ఇక్కడ ఉన్న స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ, పేరెంట్స్ అందరితో కూడా మాట్లాడుతున్నాం. ఏదైతే విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు తీసుకుంటున్న నిర్ణయాలు, విప్లవాత్మక నిర్ణయాలు, ఏదైతే నాణ్యమైన విద్య చిన్న వయసు నుంచే 1 నుంచి 5వ తరగతి చదువుతున్న బిడ్డలకి ఇద్దరు టీచర్లు, ఆ 5వ తరగతి 5 సంవత్సరాల పిల్లలకి ఇద్దరు టీచర్లే చెప్పే బదులు 5 సంవత్సరాలు ఏదైతే 1 నుంచి 5 చదువుతున్న పిల్లలకి 5గురు టీచర్లు ఉండే విధంగా, ప్రతి సబ్జెక్ట్కి ఒక టీచర్ ఉండే విధంగా, ఆ స్కూల్ని మోడల్ స్కూల్గా తీర్చిదిద్దే విధంగా, అదేవిధంగా ఆ స్కూల్కి ఒక హెచ్ఎం, ఒక హెడ్ మాస్టర్ ఉండి ఆ పర్యవేక్షణలో టోటల్ హోలిస్టిక్ వాళ్ళ యొక్క పూర్తిగా వాళ్ళ యొక్క ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ని కూడా దాంట్లో కలిపి పిల్లల యొక్క మొత్తం వారి యొక్క ముందుకు తీసుకెళ్లే విధంగా వారి జీవితంలో ఈ స్కూల్స్ ఇవన్నీ కూడా ఏదైతే అందరికీ కూడా ఎక్స్క్లూజివ్ సబ్జెక్ట్ టీచర్ పెట్టడం వలన చాలా ఉపయోగపడుతున్నారు. ఒక మంచి ఆలోచనతో లోకేష్ బాబు గారు తీసుకున్న నిర్ణయంలో దీన్ని ఆప్షనల్గా కూడా ఇచ్చాం. ఒకవేళ ఆ స్కూల్ మా స్కూల్ మాకు వద్దు, ఇక్కడే ఉండాలి, మా స్కూల్ తర్వాత హై స్కూల్కి వస్తాం అని కొంతమంది ఆలోచన చేసినప్పుడు వాళ్ళ ఆలోచనలు వాళ్ళ మనోభావాలకు తగ్గట్టుగానే దాన్ని కూడా ఏకీభిస్తూ జరుగుతున్న పరిస్థితులను కూడా వివరిస్తున్నాం. పోటీ ప్రపంచంలో ప్రతి సబ్జెక్టుకు ఒక టీచర్ ఉంటే జరిగే మేలు, అదేవిధంగా ఇద్దరు టీచర్లే దాదాపుగా ఉన్న 20-30 మంది పిల్లలకి అన్ని సబ్జెక్టులు వాళ్ళే చెప్పడం జరుగుతున్న నష్టం కూడా వాళ్ళందరికీ వివరించడానికి కలెక్టర్ గారే వచ్చి దాదాపుగా ఉదయం నుంచి అన్ని స్కూళ్ళు తిరుగుతున్నాం. అర్థమయ్యేలాగా చెప్తే పేరెంట్స్ అందరూ కూడా స్పందిస్తున్నారు, పేరెంట్స్ అందరూ కూడా ఏకీభిస్తున్నారు. ఇప్పుడు కేవలం ఒక అర కిలోమీటర్ లోపు, 1 కిలోమీటర్ లోపు వరకు స్కూలు పిల్లల కోసం కొద్దిగా స్ట్రెయిన్ తీసుకొని అక్కడ వరకు తీసుకురాగలిగితే ఖచ్చితంగా నాణ్యమైన విద్య ప్రతి సబ్జెక్టుకి ఉండే విధంగా అవబోతుంది. లోకేష్ బాబు గారి ఆలోచనల మేరకు తీసుకుంటున్న ఈ విప్లవాత్మక నిర్ణయాల ద్వారా పిల్లలకు నాణ్యమైన విద్య అందుతుంది. మోడల్ స్కూల్స్గా ఇంకా డెవలప్ అవుతుంది. పోటీ ప్రపంచంలో ప్రైవేట్ స్కూల్ కంటే గవర్నమెంట్ స్కూల్లే మేలు అనే విధంగా కూడా రాబోయే రోజుల్లో జరగబోతుండటానికి ఇది ఒక తొలి అడుగు. కలెక్టర్ గారు వచ్చి ఈ రకంగా పేరెంట్స్ అందరిని కూడా ఎన్లైట్ చేయడం అనేది కూడా స్వాగతించే విషయం. ఆయన ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ధన్యవాదాలు.